ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీ కోసం ఒక తీయని వార్త పంపుతాను, ఈ రాత్రిలోగా వింటావు కదా, జార విడుచుకోకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి వచ్చే గురువారం నీ కోసం తీయని వార్త పంపుతున్నానమ్మా, తప్పకుండా అందుకోవాలి. నువ్వు సాయిబాబాని తండ్రి, భగవంతుడు అని పిలిచినా సరే నేను నీ దగ్గరికి తప్పకుండా వస్తానమ్మా. నేను నీ కోరిక నెరవేరుస్తాను. నువ్వు నీకు నచ్చినట్లుగా నన్ను పూజించవచ్చు. నీ బాబా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు. అవును కదా, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించడానికి ఆశీర్వాదం, అనుగ్రహం కోరుతున్నావు కదా, అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తున్నావు. ఇక నువ్వు నా అనుగ్రహం పొందే రోజు వచ్చేసిందమ్మా. కానీ నువ్వు నేను చూపే మార్గంలో నడవాల్సి ఉంటుంది. అలా నువ్వు నడవాలంటే ఇక మిగిలినది ఒకే ఒక్క దారి మాత్రమే. అది ఏంటో తెలుసా తల్లి? అది నీతో పాటు నాకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి గురుపూజ చేయడం. గురుపూజ చేయడం వలన నువ్వు ఎంత కష్టాన్నైనా సరే చిటికెలో దాటేయగలరు. ధైర్యంగా ఏ సమస్య అయినా ఎదుర్కోగలరు తల్లి. అర్థమవుతుందా బిడ్డ? నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను ఒక గురువుగా మారి నీకు సిరి సంపదలు కల్పిస్తానమ్మా. నా పూర్తి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నన్ను నమ్ము. నీ కోసం ఒక తీయని అర్థం ఆనందంగా ఆ వార్తను స్వీకరించు. అది నీ గుమ్మం దగ్గరే నిల్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. తప్పకుండా గురువారం ఆ తీయని వార్తని నువ్వు అందుకునే తీరాలి. నమ్మకంతో ఇది విను. నీ సాయి లీలలు నీకే అర్థమవుతాయి బిడ్డ. చూడు తల్లి, మానవ జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డ. పుస్తకంలో ఎలా అయితే ఒక పేజీ పక్కన మరో పేజీ ఉంటుందో అలానే నీ జీవితంలో కూడా ఇంకో జీవితం ఉంటుందని గుర్తుపెట్టుకో. అర్థం కావడం లేదు తల్లి, కొంచెం శ్రద్ధగా విను. దేన్ని చూసి నువ్వు భయపడకు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఇకపై అన్నీ నీకు మంచిగానే జరుగుతాయి తల్లి. నీకు సాధ్యం కాని పనంటూ ఈ లోకంలోనే ఏదీ లేదు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ కూడా మంచిగానే రాశానమ్మా. ఒకసారి ఆ పుస్తకం తెరిచి చూడు, నీకే తెలుస్తుంది నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో నీకు అర్థమవుతుంది తల్లి. నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోగలవు.
మరొక విషయం చెప్పనా బిడ్డ, నీ జీవితం మొత్తం ఆ దేవుడు రాసిందే కదా, దేనికి నువ్వు కారణం కాదు తల్లి. అలాంటప్పుడు నీకెందుకు దిగులు చెప్పు? లేదా జరగడానికి నేనే కారణం, నా వల్లే ఇలా జరిగింది, నేను అసలు మాట్లాడకుండా ఉండాల్సిందే అని ఆలోచిస్తున్నావా? ఇది ఎవరితో పంచుకోవాలో తెలియక సతమతమవుతున్నావా? అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఇక పడింది చాలు, అన్నిటినీ పక్కన పెట్టు. నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నాను తల్లి. నువ్వు ఎలా నడవాలో చెప్తాను, నీకు మార్గదర్శకంగా నేను నిలబడతాను. కానీ నడవాల్సింది మాత్రం నువ్వే. నీ లక్ష్యాన్ని చేరుకోవాల్సింది అక్షరాల నువ్వే. చూడమ్మా, నువ్వు నడిచే దారిలో కొంచెం అటూ ఇటుగా ఉన్నా సరే మీ చేతిని పట్టుకొని నిన్ను నేను నడిపించుకుంటాను. నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను. ఆ దారి ఎంత కష్టంగా ఉన్నా సరే నేను నీ వెంటే వస్తూ ఉంటాను. కానీ పూలబాటైనా సరే అధర్మం వైపు మాత్రం అడుగు వేయకు. అక్కడ నుండి నీ వైపు నేను రానమ్మా. జాగ్రత్త బిడ్డ. ఆ పైన చేసిన పాపకర్మలను తరలించుకోవడానికి మరింత కష్టాలు అనుభవించాల్సి ఉంటుందమ్మా. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, నీకు మంచిగా అనిపించినా సరే, ఆ దారి చాలా సులువుగా ఉన్నా సరే పొరపాటున కూడా అధర్మం వైపు వెళ్ళకు. ఎందుకంటే ఈ కష్టాలు మరికొద్ది రోజుల్లో తీరిపోతున్నాయి. అద్భుతమైన జీవితం పొందబోతున్నావు బిడ్డ. పది మందికి ఆదర్శంగా నువ్వు నిలబడిపోతున్న ఈ సమయంలో నీ జీవితాన్ని నువ్వు చేజేతులా కోల్పోవద్దు. అర్థమవుతుందా? చూడు తల్లి, నువ్వు ధర్మంగా ఉంటే సాయంగా ఉన్న నీ తండ్రి నీకు నేను చేయి వదిలేస్తాడని ఎప్పటికీ గుర్తుపెట్టుకోకు. అప్పుడు మాత్రమే నువ్వు ధర్మం వైపు నిలబడగలవు. కాబట్టి ఎప్పుడూ న్యాయంగా ఉండు బిడ్డ. నువ్వు నమ్మిన దాని వైపే నడువు. మంచి మంచిగానే జీవించు. ఎలా అంటే అలా జీవిస్తాను అంటే అది జీవితం కాదమ్మా. నా బిడ్డవైన నువ్వు ఎలానే జీవించాలి అంటే ధర్మం, న్యాయం, నిజాయితీలో జీవించాలని తప్ప అధర్మం వైపు నువ్వు నడవకూడదు. నీకు నచ్చినట్లుగా జీవించు. ఏది రాళ్ళు రప్పలు ముళ్ళు ఎదురైనా సరే అసలు ఆగకూడదు. ఒక నదిలాగా ప్రవహిస్తూనే ఉండాలి. ఇప్పటికే నువ్వు చాలా దూరం నడిచేసావమ్మా. మరికొద్ది రోజుల్లో నువ్వు అద్భుతమైన భవిష్యత్తును పొందబోతున్నావు. ఇంకా కాస్త దూరమే మిగిలి ఉంది. అదే ఇది పూర్తయ్యాక అందమైన జీవితం నీ సొంతమవుతుంది. నమ్మకంతో ఉండమ్మా, అన్నీ నీ సొంతమవుతాయి. నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు కూడా నీ సొంతమవుతుంది. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం పంపించారో అర్థమైందనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.